అతడొక కంటెంట్ క్రియేటర్. ఈ మధ్య కాలంలో బాగానే ఫేమస్ అయ్యాడు. సోషల్ మీడియా సెలబ్రిటీగా గుర్తింపు తెచ్చుకున్నాడు. తాను చేసే రీల్స్ తో పబ్లిసిటీ సంపాదించాడు. ఇలా ఫేమస్ అయ్యాడో లేదో అలా చేతులారా తన ఇమేజ్ ను తానే డ్యామేజ్ చేసుకున్నాడు. అతడు చేసిన ఓ రీల్ తో మొత్తం మటాష్ అయిపోయాడు. పేరు ప్రతిష్టలు గంగలో కలిసిపోయాయి. అంతేకాదు, పోలీస్ కేసు కూడా నమోదైంది. అతడి పేరు షాదాబ్ జకాతి, మీరట్ కు చెందిన కంటెంట్ క్రియేటర్. తాజాగా చేసిన ఓ రీల్ అతడిని వివాదంలోకి నెట్టింది. సోషల్ మీడియాలో జనం అతన్ని ఏకిపారేస్తూ ఉన్నారు. నువ్వసలు మనిషివేనా అని తిట్టిపోస్తూ ఉన్నారు. మైనర్ బాలికతో అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశారంటూ అతడిపై ఉత్తరప్రదేశ్ పోలీసులకు ఫిర్యాదు అందింది. పది రూపాయల బిస్కెట్ ట్రెండ్ ద్వారా సోషల్ మీడియా స్టార్ గా మారిన జకాతి ఇప్పుడు చిక్కుల్లో పడ్డాడు. అసభ్యకరమైన, లైంగిక అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేసినందుకు తీవ్ర విమర్శలు ఎదుర్కొంటూ ఉన్నాడు. తీవ్ర వివాదాస్పదమైన ఆ రీల్లో అసలు ఏముంది అనే విషయంలోకి వెళితే, ఆ వీడియోలో జకాతి షాప్ యజమాని పాత్ర పోషించాడు. ఒక పాప షాప్ కి వస్తుంది. అతడి దగ్గర కొన్ని వస్తువులు కొంటుంది. అతడు పాపను డబ్బులు అడుగుతాడు. అయితే డబ్బులు తన తల్లిస్తుందని చెప్పి అక్కడి నుంచి చిన్నారి వెళ్ళిపోతుంది. దానికి జకాతి, ఈ పాపే ఇంత అందంగా ఉంటే పాప తల్లి ఇంకెంత అందంగా ఉంటుందో అని అంటాడు. అంతేకాదు, పాప ఇంటికి వెళ్తాడు. నాకు డబ్బుకు బదులుగా ముద్దివ్వండి అని పాప తల్లితో చెప్తాడు. ఇప్పుడు ఈ వీడియో రచ్చ రచ్చగా మారింది. జకాతిపై నెటిజన్లు బగ్గుమన్నారు. పిల్లలతో మాట్లాడే మాటలేనా ఇవి అని సీరియస్ అవుతూ ఉన్నారు. మైనర్ బాలికతో అతడన్న మాటలు జుగుప్సాకరంగా ఉన్నాయని, అతడిపై పోక్సో కేసు నమోదు చేయాలని, అతడిని కఠినంగా శిక్షించాలనే డిమాండ్లు వెల్లువెత్తాయి. అంతేకాదు, కొందరు అతడిపై పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు. పాపులారిటీ అతడి తలకెక్కిందని, జకాతి తన గౌరవాన్ని తానే చేతులారా నాశనం చేసుకున్నాడనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతూ ఉంది. అశ్లీల కంటెంట్ ఉన్నందున జకాతిపై పోక్సో కేసు నమోదు చేయాలనే డిమాండ్ కూడా వినిపిస్తోంది. నిజానికి షాబాద్ జకాతి చేసే రీల్స్ బాగుంటాయి. ఇంటిల్లిపాది కుటుంబ సభ్యులంతా కూడా కలిసి చూడగలిగే కంటెంట్ సృష్టిస్తాడు అనే పేరుంది. అయితే తాజా రీల్ అతడి పరువు మొత్తాన్ని కూడా తీసేసింది.